వస్త్రము చెడిపోయిందని, చెడ్డ వాసన వస్తుందని నువ్వు ఎలాగ గ్రహించావో, నీ ఆత్మీయ జీవితాన్ని కూడా నువ్వు అలాగ పరిశీలించుకోగలిగితే, నువ్వు అలాగ చూసుకోగలిగితే, నీ అంతట నీవే, ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు మనుష్యుడు ఒకరు చెబితే విని బుద్ధి నేర్చుకోవటానికి, జ్ఞానాన్ని నేర్చుకోవటానికి, సరిచేసుకోవటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు అని ఇరవై సంవత్సరాల అనుభవం కలిగిన పాస్టర్గా నేను మీతో మాట్లాడుతున్నాను. ఈరోజు మన మనసు ఎలాగ స్పందిస్తుంది అంటే, ఒకవేళ ఈ స్థలములో ఎవరు వాక్యం చెప్పినా, ప్రియులారా, నువ్వు అలాగున్నావా? నీ భార్య అలాగుందా? నీ పిల్లలు అలాగున్నారా? నీ స్నేహితులు అలాగున్నారా అని ప్రియులారా మనము రివర్స్లో ఆలోచించి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని మనం ప్రియులారా దుర్వినియోగం చేసుకుంటున్నాం. అందుకే పౌలు అన్నాడు, పౌలు అన్నాడు, నేను చెప్పినా మీరు వినరు, నాకు తెలుసు. కాబట్టి మిమ్మల్ని మీరే పరీక్షించుకొని మీ ప్రాచీన స్వభావం చెడిపోయినటువంటిది, పాడుబడినటువంటిది, దుర్వాసనతో ఉన్నటువంటి, ఎంతకాలం ఆ ప్రాచీన మోసకరమైన జీవితాల్లో మీరు జీవిస్తారు? ఎంతకాలము అబద్ధాలతో కాలం గడుపుతుంటారు? ప్రియులారా, మోసం అనేది ఎవరిని చేస్తారో తెలుసా? అసలు నిన్ను నమ్మని వాడిని నువ్వు ఎప్పుడు మోసం చేయలేవు. నువ్వు ఎవరిని మోసం చేస్తావో తెలుసా? నిన్ను పూర్తిగా అమాయకంగా నమ్మిన వాళ్ళనే నువ్వు మోసం చేస్తావు. అబద్ధం ఎవరితోటైనా ఆడతాం, కానీ మోసం మాత్రం ఎవరితో ఎవరికి జరుగుతుందో తెలుసా? పిచ్చిగా గుడ్డిగా నిన్నెవరైతే నమ్మారో వాళ్ళనే నువ్వు దారుణంగా మోసం చేస్తున్నావు. అయినా నీకు కొంచెం జాలి ఉండదు, కొంచెం కనికరం ఉండదు, కొంచెం దయ ఉండదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాళ్ళు మోసగిస్తానే ఉంటారు, ఈ అమాయకులు మోసపోతానే ఉంటారు. ప్రియులారా, పర్వాలేదు, ప్రస్తుతానికి నీ పరిస్థితి బాగానే ఉండి ఉండొచ్చు, నువ్వు బాగానే తినవచ్చు, త్రాగవచ్చు, నీకు పలుకు పలుకుబడి కూడా ప్రజలలో బాగానే ఉండొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఒక దినం మన బ్రతుకు దినాలన్నిటిని గురించి మన దినచర్యలన్నిటిని గురించి సింహాసనాసీనుడైన దేవుని ఎదుట మనమందరము కూడా లెక్క ఒప్ప చెప్పవలసిన సమయం ఒకటి ఉందని గుర్తు చేస్తూ ఉంటుంది ధర్మశాస్త్రం ప్రియులారా. ఆ స్థితి రాకమునిపే, ఆ పరిస్థితి రాకమునిపే దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియులారా, మీరే మీ యొక్క చెడిపోయినటువంటి మోసకరమైన ప్రియులారా దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావమును మీరు వదులుకోండి. ఒకవేళ ప్రియులారా ఈ వాక్యం చెబుతా ఉన్నప్పుడు మేము అట్లాంటి మోసగాళ్ళం కాదండి, మేము ఎవరిని మోసం చేయలేదు అని ఒకవేళ మీ అంతరాత్మ మీ పక్షంగా సాక్ష్యం ఇస్తే దేవుడు మిమ్మల్ని ఇంకా దీవించునుగాక. మీరు అనేకులకు మాదిరిగా నా దేవునికి మహిమకరంగా ఉందురుగాక. మీరు దేవుని యొక్క వాక్యములో కడగబడి పరిశుద్ధపరచబడి ప్రియులారా మీరు మంచి ప్రవర్తన కలిగి మంచి బ్రతుకు మీరు బ్రతుకుతా ఉన్నప్పుడు దేవుని సేవకుడుగా నేను కూడా చాలా గర్విస్తాను. నా సంఘంలో నీతిమంతులు ఉన్నారని, నా సంఘంలో మోసగాళ్ళు లేరని, నా సంఘంలో అబద్ధికులు లేరని, నేను చేస్తున్న పరిచర్య వాళ్ళ వాళ్ళ జీవితాలను ఎంతగానో నూతన పరుస్తుందని ప్రియులారా మీ అందరికంటే కూడా ఎక్కువగా నేనే ఆనందిస్తాను, సంతోషిస్తాను. అయితే పౌలు చెప్తున్నాడు, ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్రియులారా మీ ప్రాచీన స్వభావంతో చెడిపోయినటువంటి మనసుతో దయచేసి కొత్త సంవత్సరంలోకి రావద్దు ప్లీజ్. మీరు ఆ కొత్త సంవత్సరంలో అలాగ మీరు ఎంట్రీ ఇవ్వద్దు. మీరు అలాగ ఎంట్రీ ఇచ్చిన ప్రియులారా ఈ నూతన సంవత్సరం నిన్నేమి బాగు చేయలేదు, నిన్నేమి బలపరచలేదు, నువ్వేం దీవెనకరంగా రెండు వేల ఐదులో ఉండటానికి ఎంత మాత్రం కూడా అవకాశం లేదు. ఒకవేళ ఎవరైనా అలాగే చెప్పితే వాళ్ళు మోసగాళ్ళైనటువంటి మోసగాళ్ళని మీరు నమ్మండి. వాళ్ళ మాటలు వాళ్ళ బోధలు మీరు విశ్వసించకండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా మట్టుకైతే నేనంటాను ప్రియులారా, ఏమండి, ఒక క్రొత్త సంవత్సరాన్ని మీ ప్రాచీన స్వభావమైనటువంటి ఆ మోసపుత్తు చెడిపోయిన మనసుతో కొత్తదాన్ని ఎందుకండి మీరు అపవిత్రపరుస్తారు? ఇరవై నాలుగు చేసింది చాలదాండి ఇంకా నన్ను అడిగితే నేను అలాగ మాట్లాడతాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొందరి జీవితాలకు ఒక గురి, ఒక గమ్యం అనేది ఉండదు. కొందరి జీవితాలను పరిశీలిస్తే ఒక గురి, ఒక గమ్యం అనేది లేదు ప్రియులారా. ఒక క్రమం అనేది మనకు కనపడదు ప్రియులారా. వీళ్ళు ఎందుకు పుట్టారో, ఎందుకు పెరిగారో, ఏం ఏం చేస్తున్నారో ప్రియులారా, అస్సలు ఒక్క మానంగా ఆ పిల్లలను చూసినా ఆ కుటుంబాలను చూసినా మనకు అర్థం కాదు. దేవుని స్తోత్రం కలుగును గాక.